రవి గారు. ఇటీవల కాలంలో మరి బీజేపీ నాయకులు 10 రూపాయలు కాయిన్స్ మీద కూడా అంబేద్కర్ బొమ్మ వేయటం కూడా ఎవరో ఒక ఆలోచన కావాలి కాబట్టి ఆలోచన కలుగు చేసింది కాలువ రవి గారు. కాబట్టి ఈ సమయంలో కొద్ది నిమిషాలు గ్రీటింగ్స్ తెలియజేయాలని వారికి సభాముఖం యొక్క అవకాశాన్ని వారికి అనుగ్రహిస్తున్నాం. చప్పట్లు కొట్టి ప్రభు యొక్క నామాన్ని స్తుతిద్దాం. హల్లెలూయా.
ఈరోజు మా తమ్ముడు అన్నపురెడ్డి బ్రహ్మం గారి ప్రథమ పుత్రిక జన్మదిన వేడుకలు ఈ గ్రౌండ్లో జరుపుకోవటం, దానికి ముఖ్య అతిథిగా మన నరసరావుపేట
బాబాయ్ మాట్లాడిన వీడియో వచ్చిందా?
శాసనసభ్యులు
చూడు,
డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు,
నాది కాదు, అదే.
అదేవిధంగా దైవ సేవకులు
ఏం ఫోన్ అది? ఎక్కువ శాంసంగ్.
సభాధ్యక్షులు కాలువ యేసుపాదం గారు,
మా దాంట్లో కూడా రావట్లేదుగా.
ఇంకా అనేక మంది లాజరన్న గారు, పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఊరి నీ ఫోటో చూపి, ఫోటో చూపి, ఫోటో ఫోటో
ముందుగా నేను ఈరోజు చిన్న బర్త్డే ఫంక్షన్ అన్నా తప్పకుండా మీరు రావాలంటే నేను అనుకున్నాను ఏదో ఒక 10 మంది 20 మంది లేదో మహా అయితే ఒక 50 మందితో ఈ కార్యక్రమం జరిగిద్దని చెప్పి నేను అనుకున్నాను.
ఫోటో ఒకటి చూపి. బాగానే వస్తుంది. ఎంత ఇది? ఎంత? 94,000.
ఇక్కడికి వచ్చి చూస్తే ఇది బర్త్డే ఫంక్షన్ లా కాదు, ఒక మ్యారేజ్ ఫంక్షన్ లాగా ఇంతమందిని సమకూర్చడం అనేది చాలా గొప్ప విషయం. ముందుగా తమ్ముడికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తమ్ముడు ప్రథమ పుత్రిక అయినటువంటి వాత్సల్యకి జన్మదిన శుభాకాంక్షలు, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఇంతకుముందు తమ్ముడు యేసుపాదం గారు చెప్పారు ఒక మాట, అంబేద్కర్ గారి బొమ్మని భారత కరెన్సీ ముద్రించాలని చెప్పని ఒక ఆలోచన కలిగింది కాలువ రవన్నకి అని చెప్పంటే నిజంగా నేను సంతోషిస్తున్నాను. అయితే మొట్టమొదటిగా మాకు ఈ ఆలోచన కలగటానికి మాకు అరవింద్ బాబు గారికి ఇది గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఒక 15 సంవత్సరాల క్రితం అరవింద్ బాబు గారు హాస్పిటల్లో కూర్చున్నప్పుడు హాస్పిటల్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ రోజు జరిగినటువంటి సందర్భాన్ని బట్టి ఆ ఆలోచన మాకు కలిగింది. ఆ ఆలోచన కలగటానికి ఒక ముఖ్య కారకులు మాత్రం అది అరవింద్ బాబు గారు అని చెప్పని నేను మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తా ఉన్నాను. పోతే ఈరోజు కూడా అరవింద్ బాబు గారు రేపు జరగబోయేటువంటి శివరాత్రి తిరునాళ్ళ సందర్భంగా ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై డాక్టర్ అంబేద్కర్, జై భీమ్.
దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి కాలువ రవి గారికి చప్పట్లు కొట్టి ఇంకా ఉన్నతటువంటి ఆలోచనలతో ఆ కాయిన్స్ మీదనే కాకుండా నోట్ల మీద కూడా అంబేద్కర్ యొక్క బొమ్మ విడుదల చేయనట్లుగా. అంబేద్కర్ బొమ్మను ఎందుకు ప్రధానంగా మనం మాట్లాడుకుంటున్నామంటే ఈరోజు ఈ యొక్క స్వేచ్ఛను మనకు అనుగ్రహించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అంబేద్కర్ మాత్రమే. కాబట్టి అలాంటి మహానుభావుల్ని మరి కరెన్సీ మీద ఉంటే అందరూ వాళ్ళలో నిలిచిపోతాడనే ఒక దృక్పథం. కాబట్టి దేవుడు మరి రవి గారిని ఆ యొక్క విధానంలో దీవించి ఆశీర్వదించును గాక. ఓకే, చాలా సంతోషము. మరి ఈ సమయంలో.